Welcome to Sarkar India. Khammam జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్ బస్టాండ్ వద్ద ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి శ్రీరామ సహాయం రఘురామారెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. సత్తుపల్లి ఎమ్మెల్యే మట్ట రాగమయి దయానంద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కే మీ అమూల్యమైన ఓట్లు వేయాలని, అత్యధిక మెజారిటీతో రామ సహాయం రఘురామరెడ్డిని గెలిపించాలని, ఆశీర్వదించాలని ప్రజలను కోరారు.
గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వేదిక నుంచి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మండు టెండలను సైతం లెక్క చేయకుండా కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో, మా మీద అభిమానంతో ఇచ్చేసేటువంటి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి, నాయకులకి, సిపిఎం కార్యకర్తకి, నాయకులకి, సిపిఐ కార్యకర్త నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా విజయంలో మా వెన్నంటి ఉండి మాకు ధైర్యం కల్పిస్తూ మీరు మాలాగా ప్రతి ఒక్కళ్ళు పనిచేసి మా విజయాన్ని అందించినందుకు మీ అందరికి కూడా సభాముఖంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఒక్కటే రఘురామరెడ్డి గారి గురించి చెప్పాలంటే, వాళ్ళ ఫాదర్ సురేందర్ రెడ్డి గారు, ఆయన నాలుగు సార్లు ఎంపీగా, ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి. అలాంటి కుటుంబం నుంచి ఈ రోజు మనకి పార్లమెంట్ అభ్యర్థిగా మన ఖమ్మం జిల్లా వాసి అయినటువంటి రఘురామరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీ అనే హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలి. ముఖ్యంగా మనలో ఉన్న అనుమానాలు నివృత్తి చేసిన పరిస్థితి ఉంది. ఇక్కడున్న బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఎవరైనా ఉన్నారో వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ కాంగ్రెస్ పార్టీ రక్త చరిత్రట. కాంగ్రెస్ పార్టీ రక్త చరిత్ర నిజమే, రక్త చరిత్రే. ఈ దేశం కోసం ఇద్దరు ప్రధానులు రక్తాన్ని చిందించి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకున్న ఘనత కాంగ్రెస్ ది. అలాగే మేము పార్టీ మారుతాం, మేము పార్టీ మారుతాం, పలా నాయకుడి దగ్గరికి వెళ్తున్నారు, పలా నాయకుడి దగ్గరికి వెళ్తున్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీకు బీఆర్ఎస్ గవర్నమెంట్ లో మీకు టికెట్ ఇచ్చింది, గెలిపించింది, అవునా కదా? మీరు ఎందుకు పార్టీ మారుతున్నారో చెప్పాలి ముందు. అలాగే కాంగ్రెస్ పార్టీలోకి మేము వస్తామంటున్నాం, మీరు కాంగ్రెస్ పార్టీలోకి రావాల్సిన అవసరం ఏంటి? మా కోసం కష్టపడ్డ కార్యకర్తలు, నాయకుల కోసం తప్ప ఎవరిని కూడా పార్టీలో చేర్చుకునే అధికారం ఎవరికి లేదు. మా కోసం కష్టపడ్డ కార్యకర్తలు మీరే మాకు కావాలి తప్ప కొత్తగా పార్టీ వచ్చే నాయకులు మాకు కావాలి తప్ప, మా కోసం కష్టపడ్డ కార్యకర్తలు, నాయకుల కోసం తప్ప ఎవరిని కూడా పార్టీలో చేర్చుకునే అధికారం ఎవరికి లేదు. మా కోసం కష్టపడ్డ కార్యకర్తలు మీరే మాకు కావాలి తప్ప కొత్తగా పార్టీ వచ్చే నాయకులు మాకు అవసరం లేదు. మీ అవసరం కోసం రావాలనుకుంటే అది మీ భ్రమ మాత్రం అని తెలియజేస్తున్నారు. ఏదైతే పెద్ద తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పారు ఒకటి, మనకెవరైతే పని చేయలేదో వాళ్ళు మనకు వద్దు. మనకు కావాలా? మనకు కావాలా? అదే మనకు కావాలా? మనకు కావాలా? అదే.
జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఈరోజు ఇంత ఎండకు కూడా ఎంతో ఓపికగా మీరందరూ మా కోసం ఎదురు చూసి మరి మన ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి ఎవరా అని చూద్దామని కుతూహలంతో ఎంత ఎండకు ఓర్చుకొనైనా మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మరి గత అసెంబ్లీ ఎన్నికల్లో మేము ఎంతో వ్యయ ప్రయాసలకు లోనై కష్టాల్లో ఉన్నప్పుడు మీరందరూ కూడా మా వెన్నుదన్నుగా ఉండి నన్ను మీ ఆడపడుచులాగా భావించి మేం మీకున్నాం అనేసి, మరి ఎంతో అటుపక్క చూస్తేనేమో ధన బలం, అధికార బలం, మరి ఎవరన్నా ప్రశ్నిస్తే మరి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేయిస్తున్నా కూడా మీరెవ్వరూ భయపడకుండా మాకు ప్రజాబలమే గొప్పది అని ఒక మహిళనైనా సరే నన్ను నమ్మి నా మీద విశ్వాసం ఉంచి మీరు నన్ను అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యే చేసినందుకు మీ అందరికీ కూడా మరి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి మనకి దొరల పాలన వద్దు, ప్రజా పాలన కావాలి, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం రావాలి అని మీరు కృత నిశ్చయంతో ముందడుగు వేసి ఒక్క మీ ఓటుతోటి వాళ్ళని, బీఆర్ఎస్ పార్టీని కోలుకోలేని దెబ్బ కొట్టారు. మరి ఇంకొకసారి వాళ్ళు తిరిగి లేవకుండా ఆ పార్టీని భూస్థాపితం చేశారు. కనుక మీ అందరికీ కూడా మీ అందరి అభీష్టం మేరకు మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. ఏర్పాటైన ఈ 4 నెలల్లోనే మరి మనము ప్రకటించిన ఆరు గ్యారంటీల్లో భాగంగా నాలుగు గ్యారంటీలు అమలు చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, మన అక్క చెల్లెలందరూ బస్సుల్లో ఈరోజు